శ్రీమాత్రే నమః. Welcome to my channel LakshmiSri Kitchen Veg Recipes. ఈరోజు వీడియోలో బెల్లం కొబ్బరి ఉండల్ని డ్రై ఫ్రూట్స్తో కలిపి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటాయి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మన ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కొబ్బరి ఉండలను చేసి పెట్టుకోండి, 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ కొబ్బరి ఉండల్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుంటే కనుక అడుగు మాడకుండా ఉంటుంది. ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత పావు కప్పు బాదం పప్పు వేసుకుని వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే కనుక బాదం పప్పు అంతా కూడా లోపల దాకా బాగా వేగుతుందండి. బాదం పప్పు ఇలా వేగిన తర్వాత ఇందులో పావు కప్పు గుమ్మడి గింజలు వేసుకోండి. ఈ గుమ్మడి గింజలన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. గుమ్మడి గింజలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పావు కప్పు పిస్తా పప్పు కూడా వేసుకుని అలాగే పావు కప్పు జీడిపప్పు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఇష్టం అండి, మీ ఇంట్లో ఏవి ఉంటే కనుక అవి వేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. వీటన్నిటిని కూడా బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. నేను ఇక్కడ 3 కప్పుల పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. 3 కప్పుల పచ్చి కొబ్బరి తురుముకి 1.5 కప్పుల బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం తురుము వేసుకుంటున్నానండి. బెల్లం తురుము వేసుకుంటే కనుక 1.5 కప్పులు అయితే సరిపోతుంది. అదే మీరు నార్మల్ బెల్లం తీసుకుంటే కనుక బెల్లం తురుముని ఒక పావు కప్పు పెంచుకోండి. అంటే 1.75 కప్పు వేసుకుంటే కనుక సరిపోతుంది. ఇక్కడ బెల్లం తురుము వేసాం కాబట్టి 1.5 కప్పులు వేసుకుంటే సరిపోతుంది. 1 కప్పు పచ్చి కొబ్బరి తురుముకి అరకప్పు బెల్లం వేసుకుంటే కనుక స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం తురుము వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి, లేదంటే కనుక అడుగంతా మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇది ఉడికేలోపు ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొద్దిగా పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా పలుకులుగా ఉంటే కనుక మనం కొబ్బరి ఉండలు తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా పలుకులుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకుని కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. స్వీట్లో ఇలా చిటికెడు ఉప్పు వేస్తే కనుక చాలా బాగుంటుందండి, తప్పకుండా వేసుకోండి. 2 నిమిషాలు ఇలా కలుపుకున్నాక పాకాన్ని చెక్ చేసుకోండి. గరిటెతో కొంచెం మిశ్రమాన్ని తీసుకుని ఇలా ఉండ చేసుకోవాలండి. మనకి ఉండ అయితే కనుక పాకం వచ్చినట్టు ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఉండ అవ్వట్లేదు కాబట్టి ఒక 2 నిమిషాలు కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. కొంచెం తీసుకుని మన చేత్తో కనుక ఇలా ముద్ద చేస్తే కనుక ఉండ అవ్వాలి.
చూసారు కదా, ఇక్కడ ఉండలా అవుతోంది. ఇలా వస్తే కనుక కొబ్బరి ఉండలు చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. చూసారు కదా, పాకం వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక 2 నిమిషాలు చల్లారనివ్వాలండి. కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే కొబ్బరి ఉండలు చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. గోరువెచ్చగానే ఉందండి. ఒకసారి బాగా కలుపుకుని ఉండలుగా చేసుకోవాలి. ఇవే కొలతలతో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, లడ్డు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, లడ్డు ఎంత చక్కగా వచ్చిందో. కొబ్బరి హెల్త్కి చాలా మంచిదండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం LakshmiSri Kitchen Veg Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.